మీ అమ్మ ఎవరావిడ?
మీకు పురుడు పోసిన నర్స్ అన్నపూర్ణమ్మ.
అలాగా, నువ్వు అన్నపూర్ణమ్మ కొడుకువా? కానీ అంత మంచి మనిషి నాకేం అపకారం చేసింది?
మీకు పుట్టిన బిడ్డ చనిపోయిందని అబద్ధం చెప్పిందమ్మా మా అమ్మ. మీరు ప్రసవించిన ఆడపిల్లని ఆ రాక్షసుడు రంజిత్ చేతికి అప్పగించింది.
ఎందుకు ఎందుకు అన్నపూర్ణమ్మ అంత పాపాన్ని కొడిగట్టింది?
ఆ పని చేయకపోతే తన భర్తను చంపేస్తామని ఆ దుర్మార్గులు భయపెట్టారట. తన మాంగళ్యాన్ని కాపాడుకోవడానికి గత్యంతరం లేక మనసు చంపుకుని మా అమ్మ ఆ పని చేసిందట. ఎంత చేసినా దురదృష్టవంతురాలు తన పసుపు కుంకుమలు నిలుపుకోలేకపోయింది.
అలాగా, అయితే ఈ విషయాన్ని మరెందుకు ఇంతకాలం నాతో చెప్పలేదు?
మా అమ్మ చనిపోయిన తర్వాతే నాకు ఆ విషయం తెలిసిందమ్మా.
ఏంటి, అన్నపూర్ణమ్మ చనిపోయిందా?
అవునమ్మా, మీ కూతురు ఎక్కడుందో మా అమ్మకు తెలియదు, మరెవరికి తెలియదు. చెల్లి ఎక్కడుందో తెలుసుకోవడానికే కదమ్మా మీరు ఆ రంజిత్ కోసం వెతుకుతున్నారు.
లేదు ప్రతాప్, నువ్వు చెప్పే వరకు నాకు కూతురుందన్న సంగతే నాకు తెలియదు. ఈనాళ్ళు పుట్టిన బిడ్డ చనిపోయిందనే భ్రమతోనే బ్రతికాను.
అయితే మీరు రంజిత్ కోసం ప్రయత్నం చేయడానికి కారణం ఏమిటి?
నా బిడ్డ కోసం కాదు ప్రతాప్, ఆ బిడ్డ తండ్రిని చంపి నా నుదుటి బొట్టు చెరిపేశాడు ఆ రాక్షసుడు. నువ్వు ఆ దుర్మార్గుడు గురించి ప్రయత్నించకు ప్రతాప్. నా కారణాన భర్తను పోగొట్టుకుని బ్రతికినన్నాళ్ళు అష్టకష్టాలు పడి ఉంటుంది అన్నపూర్ణమ్మ. ఆ తల్లి బిడ్డవు నువ్వు చిక్కుల్లో పడ్డం నాకు ఇష్టం లేదు.
అమ్మా, నీకు పరిచయస్తురాలైన మనిషి బిడ్డనని తెలిస్తేనే రంజిత్ తలపడవద్దని ఆపుతున్నావు. నేను నీ కన్నబిడ్డనని తెలిస్తే నా కాళ్ళకు అభిమాన సంఖ్యలు వేస్తావు కదమ్మా. ఇది ఊహించే నేను అన్నపూర్ణమ్మ కొడుకునని నీకు అబద్ధం చెప్పాను.
మాట్లాడవేం బాబు, ఇక నువ్వు ఈ విషయంలో నాకు ఏ సహాయమూ చెయ్యొద్దు.
నేను మీకు చేస్తున్న సహాయం కాదమ్మా, నా ధర్మం, నా కర్తవ్యం. నా తల్లిని చంపేసిన ఆ రాక్షసుణ్ణి, మీ నుదుటి కుంకుమ తుడిచేసిన ఆ దౌర్భాగ్యుణ్ణి చిత్రవద చేయకపోతే నేను మీ బిడ్డనే కాదమ్మా.
బాబు.
నన్ను కన్న మనిషే నా కన్న తల్లి కాదమ్మా. కష్టాల్లో ఉన్న ప్రతి స్త్రీమూర్తి నా కన్న తల్లి. మీ కన్నీరు తుడుస్తాను, మీ కసి తీరుస్తాను, మీ కక్ష సాధిస్తాను.